Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి పాత్రలో ముఖేష్ గౌడ నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సీరియల్లో రిషి పాత్రలో ఎంతగానో ఆకట్టుకున్నారు. అయితే చాలా రోజుల నుంచి గుప్పెడంత మనసు సీరియల్లో రిషి కనిపించడం లేదు. అయితే కొద్ది రోజుల క్రితం తన తండ్రిని ముఖేష్ గౌడ కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోని తన తండ్రితో దిగిన ఫోటోను షేర్ చేస్తూ, నా జీవితంలో ఎంతో మధురమైన జ్ఞాపకం ఇదేనంటూ, నా ఫేవరెట్ ఫోటో ఇదేనంటూ తన తండ్రితో కలిసి ఉన్న ఫోటోను అభిమానులతో పంచుకున్నారు. ఇక ఇదిలా ఉంటే తాజాగా అయితే తాజాగా ముఖేష్ గౌడ తన ఫ్యామిలీతో కలిసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ముఖేష్ గౌడ తన తల్లి అలాగే సోదరితో కలిసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేశారు. మనం ఎలాగైతే సంక్రాంతి, ఉగాది, దివాళీ మన కుటుంబంతో కలిసి జరుపుకుంటామో అలాగే ఫ్యామిలీతో కలిసి ఓటును వినియోగించుకోవాలని క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. గీతా శంకరం సినిమాతో ముఖేష్ గౌడ ప్రేక్షకుల ముందుకు వస్తున్న విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ ను తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.